వారికి అడుగులో అడుగై.
మరి మీ అందరూ కూడా కదిలినందుకు, ముఖ్యంగా ఈ కార్యక్రమం విజయవంతం చేసిన మాది గొప్పతనం కాదు, ముందున్న మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులది, సైనికులది, మీ అందరిది. కాబట్టి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీ అందరికి కూడా నమస్కరిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఇవ్వకుండా స్వచ్ఛందంగా ఇలా పోరాటానికి బయలుదేరినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇవాళ రైతన్నను మరి కాళ్ళ గర్భంలో కలిసే విధంగా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క వైఫల్యాలను మరి ప్రశ్నించడానికి, మరి రైతుల పక్షాన ప్రశ్నించే గొంతుకై విచ్చేసినటువంటి మన ట్రబుల్ షూటర్ హరీష్ అన్న. కాబట్టి ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు విద్యాసాగరరావు గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, వేదికపై ఉన్నటువంటి మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మనకు రామన్న హరీష్ అన్న ఇద్దరు వస్తారని చెప్పేసి అందరం కూడా చాలా రోజుల నుండి ఎదురు చూస్తా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ నాయకత్వంలో మరి రామన్నను మరి ఈ యొక్క ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టడానికి కేసీఆర్ గారు ఢిల్లీకి పంపిర్రు. ఇలా ఢిల్లీలో మరి ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగడతా ఉంటే రేవంత్ రెడ్డికి వణుకు పుడతా ఉన్నది, వెన్నులో వణుకు పుడతా ఉన్నది, భయపడతా ఉన్నాడు. కాబట్టి మళ్ళీ కృష్ణార్జున్ లాగా ఇద్దరు కూడా మన అందరికి తోడుగా ఉండడానికి కేసీఆర్ గారు పంపించినటువంటి ఉద్యమం నుండి ఇప్పటి వరకు కూడా కేసీఆర్ గారికి మరి వెన్నుంటి ఉండునటువంటి హరీష్ అన్న మనందరి కోసం ఇచ్చేసినందుకు మనందరి పక్షాన కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, చప్పట్లతోటి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ, మరి ఈనాడు ఒక చిన్న ముచ్చట చెప్తా అంతే. మరి రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడు కూడా బాగుపడదట. మరి మనందరినీ భరిస్తున్నటువంటి భూమాత కోపం వస్తే కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. అదే మన రైతన్న కన్నెర్ర వేస్తే ఈ రేవంత్ రెడ్డి కుర్చీ కూలడం కూడా ఖాయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆరు గ్యారంటీలు ఎందుకు ఇచ్చిండు ఆ రోజు అంటే, ఆ యొక్క కుర్చీని గ్యారంటీగా కాపాడుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే. సీఎం కుర్చీ గ్యారంటీ కోసమే ఆ ఆరు గ్యారంటీలు తప్ప ప్రజలకు ఒక్కటి కూడా అమలు చేయనటువంటి మోసకారి ప్రభుత్వం, అడుగడుగునా కూడా రైతన్నను మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మరి వైఫల్యాలను ఎప్పటికప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా, కృష్ణార్జునులుగా కేటీఆర్ గారు, harish rao గారు, మనం అందరం కూడా మరి రైతన్నకు వెన్నుదన్నుగా ఉన్నాం. ఒకటి చిన్న ఉదాహరణ, మొన్ననే మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా విద్యుత్ ఛార్జీలను తగ్గించిన ఘనత దేశంలోనే అది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్కు దక్కుతా ఉన్నది. పద్దెనిమిది వందల ఐదు వందల కోట్లను పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లను మాఫీ చేసిండు ప్రతిపక్షంలో ఉండి అంటే that is KCR అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా పెద్దలందరూ కూడా మాట్లాడేది ఉన్నది కాబట్టి మరి ఈ యొక్క మరి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ సర్కార్ను అందరూ కూడా ఎక్కడికప్పుడు గ్రామాలలో ఎండగడుతూ మళ్ళీ కేసీఆర్ ను తిరిగి ముఖ్యమంత్రి చేసే వరకు ఎవ్వరు కూడా విశ్రమించద్దు. రైతును రాజు చేసే వరకు కూడా మనం అందరం ఇదే పోరాటం సాగించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.